Thank you అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెరీర్ సంబంధించి కానీ నా సినిమాకి సంబంధించి కానీ thanks చెప్పాల్సింది Rajamouli గారికి. Because పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయాలని పట్టుబట్టింది ఆయనే. నాకు ఫోన్ చేసి, బన్నీకి ఫోన్ చేసి, నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ ఫోన్ చేసి, మీ మధ్యలో ఒక టూ సాంగ్స్ రిలీజ్ చేసిన తర్వాత వద్దనుకున్నాం, అయినా పట్టుబట్టి కావాలి చేయాలని ఆ ఇనిషియేషన్ తీసుకుంది ఆయనే. సో Rajamouli గారు, Rajamouli sir, thank you so much, love you, love you, love you for this. ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అంటే డెఫినెట్గా అది కారణం మీరే. ఎందుకంటే నేను ఒక మాట అన్నాను ఆయనతో, అది కాదు సార్ నా సినిమా పాన్ ఇండియా కాదంటే, నువ్వు పాన్ ఇండియా రిలీజ్ చేస్తే అది పాన్ ఇండియా సినిమా, రిలీజ్ అయిపోతే తెలుగు సినిమానే. సో సెపరేట్ పాన్ ఇండియా సినిమా అనేది ఏది లేదు, నువ్వు రిలీజ్ చేయన్నారు ఒక మాట అన్నారు. అంతమించి ధైర్యం లేదు నాకు యాక్చువల్గా. అండ్ అందరికీ ఇప్పుడు మళ్ళీ thank మా మా గ్యాంగ్ అందరికీ పిలిచి thanks చెప్పాలనుకున్నా, because ఇది లాంగ్ జర్నీ. కానీ మా రవి గారు మళ్ళీ టైం ఇవ్వట్లేదు నాకు, ఇంకోసారి చెప్దాం అనుకున్నారు. అందరినీ పిలిచాను నేను వీళ్ళందరినీ కూడా. అదే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఎలా ఫీల్ అవుతానంటే, సినిమా సంబంధించి మనిషికి ఆనందాన్నిచ్చేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ప్రపంచంలో ఏదైనా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఓ ఫ్రెండ్ నేను చిన్నప్పటి నుంచి వాడిని చూసుకుంటున్నాను, జాగ్రత్తగా అన్నీ ఇస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, నాకు కూడా ఉంటాడు. కానీ చిరంజీవి గారు తీసుకెళ్ళి ఒక ఫోటో తీసుకున్నప్పుడు వాడు ఏడ్చాడు, వాడు ఆనందం మామూలుగా లేదు. అంటే మనీ ఎవరైతే ఆనందాన్ని ఇస్తారో వాళ్ళు చాలా, అంటే హీరోస్ని ఇంత స్థాయిలో నిలబెట్టి అందరూ ప్రతి హీరోని ఇలాగా కొలుస్తున్నారు, చూస్తున్నారంటే వాళ్ళు ఇచ్చే ఆనందం అనమాట. అంటే మాకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, అఫ్కోర్స్ వాళ్ళు మనీ పెట్టి కొనుక్కొని కూడా నాకు ఆనందాన్ని ఇస్తున్నారని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అందుకని ఈ ప్రపంచంలో అంటే నేను ఎందుకు ఇప్పుడే ఫీల్ అవుతానంటే, కేవలం ప్రతి ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్తో నింపాలి, థియేటర్కి వచ్చినాడు త్రీ అవర్స్ అన్నీ మర్చిపోయి మొత్తం నా ప్రపంచంలో ఉండాలి అని ఈ సినిమా ట్రై చేశాను యాక్చువల్గా. సో దానికోసం నేను నా టీం అహర్నిశలు కష్టపడ్డాం. Of course it's a business, it's complete business. But ఆ బిజినెస్లో కూడా నా క్లారిటీ, నా నా ఫెయిర్నెస్ ఏంటంటే, ఈ బిజినెస్లో కూడా నేను వచ్చిన వాడికి ఫ్రేమ్లో ప్రతి ఫ్రేము ఎంటర్టైన్మెంట్ నింపాలి, వాడిని ఎంటర్టైన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో చేశాను. ఫహద్ ఫాజిల్, ఫఫా, యాక్చువల్ నేను మన మనం మాట్లాడలేకపోయాను మీ గురించి. I'm very thankful to you because is like తను బన్నీ చెప్పినట్టే నాకు బ్రదర్లా, it's like brother. ఎంత చిన్నపిల్లలాగా సెట్లో నేనేం బ్రెయిన్లో అనుకుంటానో అది అక్కడ వచ్చేస్తుంది. మలయాళం ఆర్టిస్ట్ అయినా కానీ నేను తెలుగు అప్పటికప్పుడు డైలాగులు మార్చు మారుస్తూ ఉంటాను. మార్చినా తను వెంటనే మలయాళంలో మార్చు మార్చుకుని ఇంత టైం కూడా తీసుకునేవాడు కాదు, తను వెంట వెంటనే చేసేవాడు తను. అండ్ వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఈ సినిమా సంబంధించి ప్రతి సీన్ గురించి మాట్లాడుతూ మమ్మల్ని నిరంతరం పుష్ చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడు వచ్చినా కూడా అంటే తను సెట్ ఉన్నాడంటే నాకు మామూలు హ్యాపీనెస్ కాదు. అలాంటి ఆర్టిస్ట్తో చేయడం అదృష్టంగా ఫీల్ అవుతాను నేను. Fafa, love you, thank you so much, thank you so much Fafa. నేను ప్రతి ఒక్కరికి డైరెక్టర్ అని పేరు ఇవ్వచ్చు ఇక్కడ. సినిమా మాకు సెట్లో సెట్లో మేము చేస్తున్నప్పుడు ఒక్క Sukumar ఉండడు, ఎవరు is a director. వీళ్ళలో ఏ ఒక్కటి సినిమా చేసినా అద్భుతంగా తీయగలడు. అదృష్టం నా టీంలో ఒక అదృష్టం ఏంటంటే I'm very open. ఎవ్వడు ఇందులో ఎవ్వరు ఒక సినిమా తీసినా కానీ అద్భుతంగా తీయగలరు. మీరు ఈజీగా కళ్ళు మూసుకుని మంచి కథ చెప్తే డైరెక్షన్ ఇచ్చేసి వాళ్ళందరికీ. యాక్చువల్గా మా మా దాంట్లో వీరేంద్ర సింగ్ షెకావత్ ఉన్నాడు, తన పేరుతోనే భన్వర్ సింగ్ షెకావత్ అని పెట్టాం.
సో ఫహద్ ఫాజిల్ గారి క్యారెక్టర్ పేరు భన్వర్ సింగ్ షెకావత్ అని రావడానికి కారణం తనే. ఆ షెకావత్ జుకేగా నహీ సాలా ఉంది కదా, అతను ఇక్కడ మేము తగ్గేదేలని పెడితే వాళ్ళు వేరే రాస్తే లేదు అని జుకేగా నహీ సాలాని క్రియేట్ చేసింది తనే హిందీలో. అది ఎంత పాపులర్ అయిందో తెలుసు మీకు. అలాగే హిందీ డైలాగ్స్లో మీరు చూడండి, తెలుగు వెర్షన్కి హిందీ వెర్షన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చిన్న చిన్న పంచెస్ ఉంటాయి, ఎక్స్ట్రా ఉంటాయి. ముంబై నుంచి ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు తను, ఈవెన్ మాధుర్ భండార్కర్ గారు ఫోన్ చేశారు, సార్ హిందీ చాలా బాగుంది అని. విశాల్ నా ఫస్ట్ ఏడి, తను రాలేదు, తను కూడా ఫోన్ చేసి చెప్తే, సో హిందీ వెర్షన్ అంత బాగా వచ్చింది అంటే వీరేంద్ర సింగ్ షెకావత్. మీరు నమ్ముతారా హిందీ కాపీ ఇంతవరకు చూడలేదు అంటే? ఎంత నమ్మకం మీద వీరు మీద ఎంత నమ్మకం ఉంటే నేను ఇంతవరకు హిందీ కాపీ చూడలే. అఫ్కోర్స్ హిందీ నాకు అర్థం కాదనుకోండి, అది వేరే విషయం. సో అలాగే నేను చూడలేదంటే మరో అనుకోవద్దు, బట్ అంత నమ్మకం అని చెప్తున్నా. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ నాకు చూపిస్తుంటాడు, పంపిస్తుంటాడు, చేస్తుంటాడు, కానీ మొత్తం కాపీ చూడలేదని చెప్తున్నా నేను. And thank you Veeru, love you. Devi Nagavalli గారు ఎక్కడ రండి. దేవి ఫైర్ బ్రాండ్ ఏమంటారు. దేవి యాక్చువల్గా తను రీసెర్చ్ చేసిన కొన్ని కథలు చెప్తే, సినిమాస్ అంటే బయట తను ఆల్రెడీ తన జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్ తోటి తను రీసెర్చ్ చేసిన చెప్తే నేను షాక్ అయిపోయాను. అంటే ప్రపంచంలో ఏ మూలైనా ఏ కథ అయినా ఉంటుందని. అన్ని కథలు ఉన్నాయి ఇప్పుడు దేవి దగ్గర, నాకు తెలిసి ఎన్ని కథలు లెక్కలేదు. తను చెప్ అయ్యో తను చెప్తూనే ఉంది నాకు. So it's like I think one of them maybe నేను ముందు ముందు చేయొచ్చు కూడా, చెప్పలేను అది అన్నీ కుదిరితే కరెక్ట్గా. All the best Devi. And cinema అంటే చాలా ఇష్టం తన కోసం. నాకు తెలిసి జర్నలిజం ఇప్పుడు వదిలేసిందేమో కూడా నాకు తెలియదు కంప్లీట్లీ. సో ఎవ్రీ డే స్టూడియో వదిలేసి సెట్లాగా వచ్చి కూర్చొని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ మాకు అందరికి హెల్ప్ చేస్తూ తను I think తను డైరెక్షన్ ట్రై చేస్తుంది. All the best Devi. And Naveen, team చెప్పిన టెక్నీషియన్ వచ్చిన నవీన్ గురించి చెప్పాలి. I think editor Naveen చేతిలో పడ్డ ఏ సినిమా సూపర్ హిట్ అవుద్ది. ఎందుకంటే వాడి ఎడిటింగ్ ఎంత సెన్స్ ఉందో స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఎడిటింగ్ కూడా అంతే ఉంది. అంటే మొత్తం మన రాసిన స్క్రిప్ట్ని ఎడిటింగ్లో ఎడిట్ చేస్తాడు, ఇది అక్కర్లేదు, ఇది అక్కర్లేదు, ఇది అక్కర్లేదు అని. I definitely I will tell you, ఏదైనా ఒక సినిమా, ఒక యావరేజ్ సినిమా వచ్చిన, ఒక మంచి ఒక సినిమా వచ్చింది అని తన చేతిలో వస్తే కనుక అది సూపర్ హిట్ సినిమా సినిమా రూపుదిద్దుకుంటుంది. అండ్ అందుకని ఇప్పుడు నా తను నెంబర్ వన్ పొజిషన్ ఉన్నాడు ఎడిటర్గా. Thank you Naveen. And all technicians ఎవరైనా మర్చిపోయి ఉంటే, Prakash master, filming co director. సెట్లో నేను యాక్షన్ కట్ ఎప్పుడు చెప్పాలా, ఎప్పుడు తన నోటి నుంచి వచ్చింది. మొత్తం సెట్లు అరేంజ్ చేసి, షార్ట్ అరేంజ్ చేసి, ప్రతి షాట్ తనే అరేంజ్ చేసేసి నాకు చూపిస్తాడు. ఆ తర్వాత నేను డైరెక్షన్ చేస్తాను. And Prakash is very key. And చాలా యాక్షన్ ఎపిసోడ్స్, ప్రతి యాక్షన్ ఎపిసోడ్స్లో చిన్న చిన్న పోర్షన్స్ అన్నీ ప్రకాష్ చేస్తుంటాడు. అంటే చాలా రోజుల తర్వాత నాకు మంచి హ్యాండ్ దొరికింది. అలాంటి ప్రకాష్ మాస్టర్ లాంటి హ్యాండ్ ఉంటే ఉండాలి, నేను నేను సాఫీగా సినిమా డైరెక్షన్ చేసుకో చేసుకోగలిగాను. And thank you so much. ఎవరైనా మర్చిపోతే కనుక ఇంకో సందర్భంలో చెప్తాను. లాస్ట్కి ఒక మాట చెప్తాను, రెండు మాటలు చెప్పాలి. ఒకటి, నేను చెన్నై వెళ్తున్నప్పుడే మా అమ్మ భయపడింది, కాకినాడ వెళ్తుంటే భయపడింది, కాకినాడలో కాలేజీలో జాయిన్ వెళ్తే భయపడింది, నేను చెన్నై వెళ్తున్నా భయపడింది, చెన్నై వెళ్తావు బాబు, అక్కడ ఎందుకు రా, ఇక్కడే ఉంది కదా జాబ్ చేసుకోవచ్చు అనేది. అట్లాంటిది ఇప్పుడు నా సినిమా వరల్డ్ వైడ్గా ఇండియాలో ఇంత పెద్ద స్థాయిలో నా ఫిగర్స్ అనేవి ప్రొడ్యూసర్స్ చెప్తారు, అది ఫైవ్ హండ్రెడ్ క్రోర్సా సిక్స్ హండ్రెడ్ క్రోర్సా ఇప్పుడు క్రాస్ అయింది అనేది. సో అది అది నాకు సంబంధం లేదు కాబట్టి they will take care of that. Thank you so much. And చివరిగా చెప్పేది, నేను మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి సినిమా, నేను నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను. Because director అనేవాడు సెన్సిటివ్గా ఉంటాడు. ఎందుకు లేను అంటే మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి తీసిన నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలమైపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాతే నేనైనా బన్నీ గారైనా ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను. And love you all.